సార్ చెప్పండి సార్, ఏం చేస్తారు మీరు?
మేము అర్చకుల పూర్తి khammam భగవాన్ స్వామి దేవస్థానం అర్చకులకు చేసాం, రిటైర్మెంట్ అయ్యాము.
అర్చక వృత్తి.
పూజారి ఇప్పుడు అరవై ఎనిమిది అరవై ఎనిమిది
మీ వయసు ఎంత సార్? అరవై ఎనిమిది. మీ నాణ్యాల సేకరణ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ఒక ఇరవై సంవత్సరాలు ఐదు సంవత్సరం అయింది.
ఇరవై సంవత్సరాల నుంచి. ఎందుకు ఈ ఆసక్తి కలిగింది?
ముందు తరాలకి వెనకల నాణాలు అన్నీ బంగారం ఉన్నాయి, వెండి ఉన్నాయి, రాగి వచ్చినాయి, తర్వాత ఇత్తడి కం లోహం వచ్చినాయి. రాగి వచ్చిన తర్వాత అల్యూమినియం వచ్చింది, అల్యూమినియం తర్వాత స్టీల్ వచ్చినాయి. అవి నాణాలు కూడా రాను రాను తరాల్లోకి పైసలు నాణాలు తగ్గిపోతున్నాయి ముద్రణ. ఇంకా ఇంకోటి ఏంటంటే వాడకం కూడా తగ్గిపోతుంది. వెనక వెనకాల వాళ్ళు ఏం చేస్తారు, ముందు నాణాలు ఉన్నప్పుడు అంతా దాచి పెట్టుకునేవాడు, అన్ని వస్తువులు వాడుకునేవాడు. తర్వాత వచ్చిన తర్వాత అల్యూమినియం వచ్చేది. అల్యూమినియం వాళ్ళందరూ ఏం చేస్తారు, కొన్ని ఇంటి గిన్నె నుంచి గిన్నె గిన్నె చేస్తే చాగా వేస్తుంది, గిన్నె కాదు గిన్నెలు. ఇప్పుడు స్టీల్ వచ్చిన తర్వాత అది కూడా ఇబ్బంది అవుతుంది కనుక రాగి వైపు అన్ని అయిపోయినాయి, స్టీల్ వచ్చేది. అలా అన్ని రకరకాల ఎవరు ఎప్పుడు ఎలా ఉన్న ప్రింటింగ్ చేస్తాం కూడా సేకరణ చేస్తాం. ఏది ఎక్కడ ఎక్కడ ప్రింట్ అయింది, సైజ్ ఎంత, షేపు, డిజైన్ కూడా అవి చేస్తాం అన్నమాట. అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క coins కూడా
అంటే ఈ ఆసక్తి మీ నాన్నగారు మీ తాతగారి నుంచి వచ్చిందా, మీరే స్వతహాగా మీకే ఈ ఆసక్తి కలిగింది?
స్వతగా మా అబ్బాయిలో మేము కలిసి చేస్తాం.
మీకే స్వతహాగా.
మా అబ్బాయిలో కూడా సేకరణ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా మా బాబులు అందరూ కూడా తయారు చేశారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి ఈ నాణ్యాలు మన మీ దగ్గర?
నేను పన్నెండు పదహారు పద్దెనిమిది పదహారు నుంచి ఆ కాన్స్టెంట్ చేశారు. పద్దెనిమిది పద్దెనిమిది పదహారు నుంచి పదహారు
పదహారు వందల పదహారు నాటి నాణ్యాలు.
కానీ ఉన్నాయి, అది ఉన్నాయి.
ఆ నాణ్యాలు ఎవరు సేకరించారు?
మేము అట్లా మన కాశీ యాత్రలు పోయే వాళ్ళకి షిరిడి యాత్ర అయిపోయినప్పుడు వాళ్ళు అక్కడ సాధువులు ఇచ్చారు, సాధువులు అది ఇస్తారన్నమాట.
సాధువుల ద్వారా మీరు సేకరించారు.
అప్పుడు బ్రిటిష్ కాలం పరిపాలన ఉన్నాయి కాబట్టి వాళ్ళు సాధువుల దగ్గర కొన్ని ఉన్నాయి.
ఓకే, బ్రిటిష్ కాలం నాటి నాణ్యాలు కూడా ఉన్నాయి
అంత బ్రిటిష్ నాణ్యం అదే పదహారు మనకి భారతదేశంలో ఉన్నాయి.
అక్కడ నుంచి ఉన్నాయి ప్రజెంట్ వరకు.
ఇంతవరకు
మన దేశ నాణ్యాలు ఉన్నాయి, ఇతర దేశాల నాణ్యాలు కూడా ఉన్నాయి.
మన దేశాలు విదేశాలు ఉన్నాయి, విదేశాలు కూడా
ఇతర దేశాల నాణ్యాలు కూడా ఉన్నాయి.
సుమారు ఇరవై ఐదు ఇరవై దేశాలు నేను చేశాను.
ఇరవై ఐదు దేశాల నాణ్యాలు ఉన్నాయి.